బంగారం ధర రోజు రోజుకి పెరుగుతోంది. బంగారం ధర నాన్ స్టాప్ గా పెరుగుతూనే ఉన్నాయి. గతంలో ఎప్పుడు లేని విధంగా రికార్డు స్థాయిలో ట్రేడ్ అవుతున్నాయి. అంతేకాకుండా వెండి ధర కూడా పసిడి బాటలో కొనసాగుతోంది. వాస్తవానికి బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు కొనసాగుతుంటాయి. కొన్నిసార్లు ధరలు పెరిగితే మరికొన్నిసార్లు తగ్గుతూ వస్తుంటాయి. అయితే అంతర్జాతీయంగా నెలకొన్న యుద్ధ వాతావరణం, అనిశ్చితి, ట్రంప్ సుంకాల ప్రభావంతో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. తాజాగా కూడా పసిడి, వెండి ధరలు పెరిగాయి. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల వరకు నమోదైన ధరల ప్రకారం దేశీయంగా బంగారం, వెండి ధర ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర పది మేర పెరిగి ఒక లక్ష ఐదు వేల ఎనిమిది వందల తొంభైగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది మేర ధర పెరిగి తొంభై ఏడు వేల అరవైకి చేరుకుంది. వెండి కిలో ధర వందకు పెరిగి ఒక లక్ష ఇరవై ఆరు వేల వందలుగా ఉంది. అయితే ప్రాంతాల వారీగా బంగారం, వెండి ధరల్లో వ్యత్యాసం ఉంటుంది. ప్రధాన నగరాల్లో బంగారం ధరలు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి పది గ్రాముల ధర ఒక లక్ష ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఉంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల అరవైగా ఉంది. ఇక కిలో వెండి ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల వందగా ఉంది.